ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఊరి చెరువు దగ్గర ఉన్నాను నేను. ఇప్పుడు ఒక పాము కప్పను పట్టుకోవాలి చూద్దాం చెరువులో. చూడండి, పాము నీళ్ళల్లో కప్పను పట్టుకుని ఉంది. కనిపిస్తుంది దృశ్యం. దాన్ని మింగడానికి ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు. చూడండి, బాగా కొద్ది కొద్దిగా మింగడానికి ప్రయత్నం చేస్తుంది. నీళ్ళ నుంచి ఇప్పుడు బయట రావాలి. అది కొద్ది కొద్దిగా మింగేస్తుంది. చూడండి, అంటే అది పెద్ద కప్ప, ఇది చిన్న పాము అనమాట. ఎలా మింగేస్తా ట్రై చేస్తుంది చూద్దాం. ఒక చెరువు అనమాట ఇది. వదిలేంది. దానివల్ల దాని ప్రయత్నం దాన్ని చేస్తూ ఉందన్నమాట. అంటే పామేమో చిన్నది, కప్ప ఏమో పెద్దది అనమాట. వదిలేసి వెళ్ళిపోయింది నీళ్ళలోకి. తల పెట్టుకొని చూస్తాం చూడండి, తల మాత్రం పైన ఉంది. కప్పను వదిలేస్తున్నా చూడండి. ఏం చేస్తా చూద్దాం. వెళ్ళిపోతుంది వదిలేసి వెళ్ళిపోయి చూస్తా ఉంది. మళ్ళీ నేను ఉన్నానా లేదా, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోయానని చూస్తూ ఉంది. మళ్ళీ రాలేదన్నమాట కప్ప కప్పను పట్టుకోవడానికి. చూడండి, ఇంకో చోట్ల తొంగి చూస్తుంది, కనిపిస్తూ ఉందా? తలపెట్టి చూడండి, ఎవరు ఉన్నారా లేదా చూస్తూ ఉందన్నమాట ఇది. చూద్దాం కాసేపు. కప్పని ఇక్కడ వదిలేసింది, కప్పని ఇక్కడ వదిలేసింది. మళ్ళీ ఇంకొక వైపు వెళ్ళింది, అటు వెళ్ళిపోయింది చూడండి. అక్కడ తల కనిపిస్తుందా? అక్కడ ఉందన్నమాట. మళ్ళీ అక్కడ పెట్టి వెళ్ళింది. తినే మనుషులు ఉన్నారనేసి దాన్ని తెలిసిపోతూ ఉందన్నమాట. సరే, మనం దాన్ని వదిలేద్దాం పోనీ, దాని ఆహారం ఎందుకు అడ్డు చేసేది. Okay friends, ఇలా కొన్ని కొన్ని సీన్స్ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.